Hi friends, welcome back to SR kitchens. ఇవాళ మా ఇంట్లో మేమండి తోటకూర పప్పు చేపల ఫ్రై చేస్తున్నానండి. ఎక్కువ ఆయిల్ లేకుండా చేపల ఫ్రై ఎట్ట చేయాలి, తోటకూర పప్పు ఎట్ట చేయాలో చూపిస్తాను. తోటకూర పప్పు చేసేటప్పుడు చాలామంది కుక్కర్లు వేసి విజిల్ రానిచ్చి అన్నీ కలిపి చేస్తారు, కానీ నాకు అట్లా ఇష్టం ఉండదు. ఎప్పుడైనా నేను విడిగా ఉడకబెట్టుకొనే చేస్తానండి. తోటకూర పప్పు ఎప్పుడైనా అట్లాగే చేస్తాను. ఇది కాదు, ఎప్పుడైనా కుక్కర్లు వేసిన పప్పు కంటే విడిగా ఉడకబెట్టుకొని చేసిన పప్పు చాలా బాగుంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, పప్పు అడుగునుంది, పప్పు ఉడకబెట్టేసాను అనమాట. ఉడకబెట్టేసాక ఇదిగో ఇప్పుడు మళ్ళీ పొయ్యి ఉడకబెట్టాక ఉడికిపోయింది పప్పు. ఇగో పొయ్యి ఆన్ చేశాను. చేసి ఇప్పుడు ఇదిగోండి దీంట్లో అన్నీ ఏమేమి వేసానంటే ఒక 4 తోటకూర కట్టలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కారం మేము తక్కువ తింటామండి, 2 టమాటాలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఒకటి ఉల్లిపాయ, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు అన్నీ వేసేసి పెట్టేశానండి. ఇవన్నీ కూడా బాగా పైనుంచి కిందకి కలిపెట్టాలి. పప్పు అడుగునుంది, చూపిస్తా ఉండండి. ఇదిగో పప్పు ఉడికిపోయింది చూడండి. చూడండి పప్పు ఇదిగో అడుగునుంది. ఒకసారి మనం అంతా కూడా ఇట్లా కలుపుకోవాలి. అన్నీ వేసేసాను అనమాట దీంట్లో. ఇదిగోండి ఇట్లా ఉడకబెట్టేసుకొని మళ్ళీ మనం సిమ్ములో పెట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే కాసేపటికి బాగా పప్పు అంతా కూడా మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. వాటర్ కూడా కొద్దిగా ఫస్టే ఎక్కువ పోసా, పప్పు ఉడికింది కాబట్టి ఇదిగో తోటకూర వేసాం కాబట్టి ఆ వాటర్ సరిపోతుంది. ఇదిగోండి అడుగున పప్పుని చూడండి. పప్పు తక్కువ వేసుకొని ఆకు ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కూర. ఇంకోటి ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ కూడా బాగుంటుంది అనమాట, బాగా జీర్ణమైపోతుంది, బాగా అరుగుదలకు బాగుంటుంది ఆకు ఎక్కువ వేస్తే. నేను పప్పు మాత్రం చాలా తక్కువ వేస్తాను, ఆకు మాత్రం ఎక్కువ వేస్తాను. ఇదిగో ఈ విధంగా కలుపుకొని ఇదిగో సిమ్లో ఇప్పుడు కొద్దిగా హైలో పెట్టండి. హైలో పెట్టి ఇదిగో ఈ విధంగా కలుపుకొని కొద్దిగా పసుపు వేయడం మర్చిపోయానండి, పసుపు వేస్తాను చూడండి. పసుపు కూడా పట్టించిందే వాడతాను, నేనేమి కొనుక్కొని రాను. ఇదిగో పసుపు కొద్దిగా ఎక్కువ వేస్తానండి. ఇదిగో పసుపు కొద్దిగా ఇట్లా ఎక్కువ వేసుకోండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, సరిపోనంత, సరిపోయేదానికంటే కొద్దిగా ఎక్కువే.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, 2 టమాటా, చింతపండు అన్నీ కలిపెట్టేసండి. పప్పు ముందే ఉడకబెట్టేసేసా కదా, ఇదిగో ఈ విధంగా అయినాక ఇదిగో ఇట్లా పెట్టేసా కదా, ఇది పైన మూత పెట్టేస్తున్నానండి. హైలో ఒక 5 నిమిషాల నుంచి మళ్ళీ సిమ్లో పెట్టేయండి. ఇంకో కూర చూపిస్తాను ఉండండి పక్కన. ఇదిగో దీన్ని ఉప్పు, పసుపు, కారము అన్నీ వేసి పెట్టుకొని ఇది ఫ్రై అండి, చేపల ఫ్రై. దీంట్లో ఆయిల్ కూడా నేను వేసింది రెండే రెండు స్పూన్లు వేసాను. ఇది ఇనప బాండలండి. ఎప్పుడైనా సరే మన నాన్ స్టిక్ వాడకూడదంట. ఇనప బాండిల మీద ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నాన్ స్టిక్ ఏమవుతుందంటే ఒక నెల బాగుంటుంది, కానీ తర్వాత దాంట్లో నుంచి కొన్ని కెమికల్స్ వస్తాయంట, మంచిది కాదంట. మా ఇంట్లో ఎప్పుడు ఇనుప వస్తువులే ఉంటాయండి. అసలు నాన్ స్టిక్ అనేది మేము తీసుకు సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ నీళ్ళు పోయొద్దండి. ఆకుకూర పప్పు ఎప్పుడైనా గట్టిగా ఉంటేనే బాగుంటుంది. నీళ్ళు నీళ్ళు ఉంటే అస్సలు బాగుండదు. నీళ్ళు ఒక తక్కువైతే పోసుకోవచ్చు. ఇదిగో ఈ కంటే ఇట్లా ఉండాలన్నమాట. ఈ విధంగా అంత ఎక్కువ అవ్వద్దు, తక్కువ అవ్వద్దు. ఇది ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. సిమ్లో పెట్టేస్తే కాసేపటికి బాగా మెత్తగా మగ్గిపోతుందండి. తర్వాత తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇది చూపిస్తానండి. ఇప్పుడు చేపల ఫ్రై, దీనికి ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్ది ధనియాలది మెత్తడిది పొడి అనమాట, లైట్ కలిపేసి ఇదిగో ఈ విధంగా కలిపి పెట్టుకొని ఒక గంట పక్కన నానిచ్చేసి ఇనప తీసుకొని ఒక 2 స్పూన్లు మాత్రం ఆయిల్ వేయాలండి, ఎక్కువ వద్దు. చాలామంది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు. అట్లా చేయడం వల్ల దానికి ఉన్నదంతా ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, ఎక్కువ ఆయిల్ పీలుస్తుంది. అప్పుడేంది మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు కదా ఆయిల్ ఎక్కువ. మళ్ళీ ఆయిల్ కూడా మనం పడేయాల్సి వస్తుంది, ఎర్రంగా అయిపోతుంది, దేంట్లో ఉపయోగించలేము. ఇగో ఈ విధంగా 2 స్పూన్లు పెట్టేసి ఇదిగో ఇట్లా ఇట్లా వేయించుకుని తింటే బాగా భలే టేస్టీగా ఉంటుందండి పప్పులేకి. ఇంకోటి ఏంటంటే హెల్త్కి కూడా మంచిది కదా, ఎందుకంటే దీంట్లో ఏముంది అసలు ఆయిలే పట్టట్లేదు, ఇనప దాని మీద వేయించుతున్నాము. అట్లా డీప్ ఫ్రై చేయకుండా. ఇదిగో ఇందాక తోటకూర మొత్తం ఉడకబెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకున్నాక ఇదిగో ఈ విధంగా మొత్తం ఇట్లా నిలుపుకోవాలి, మెదుపుకోవాలండి. ఇదిగో మరి నీళ్ళు నీళ్ళు ఉండకూడదు, ఇదిగో ఇట్లాగని ఇట్లా మరి గట్టిగా ఉండకూడదు. ఇదిగో ఈ విధంగా తోటకూరని మెదుపుకోవాలి. మెదుపుకొని ఇదిగో ఇట్లా ఉండాలండి ఈ కంటెంట్లో. ఇదిగో ఈ లోపల నూనె పెట్టేసుకొని నూనె వేడి చేసుకున్నప్పుడు తాలింపు గింజలు అనమాట. ఏమేంటి అంటే ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, మళ్ళీ ఇవన్నీ ఈ మొత్తం ఇంతవరకు మినప్పప్పు, పచ్చెనపప్పు మాకు పడదు, మేము వేసుకోం. మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అన్నీ కలిపి ఇదిగో ఈ విధంగా దాంట్లో వేసి పెట్టుకోవాలి. కరివేపాకు కూడా ఇప్పుడు వేస్తున్నాను. ఇదిగో నూనె బాగా వేడెక్కింది కదా, ఎక్కినాక ఇదిగో చూడండి ఇట్లా ఇట్లా వేసేయాలి తాలింపు. తాలింపు వేసి ఇదిగో ఇట్లాగా మొత్తం ఈ విధంగా తిప్పేసుకోవాలి. తాలింపు వేసి ఇదిగోండి ఇట్లాగా తిప్పుకున్నాక ఇంగువ వేస్తే చాలా మంచిదనమాట, జీర్ణశక్తి బాగుంటుంది. అందుకని ఇంగువ ఫస్ట్ వేయకూడదు, మాడిపోద్ది. అందుకని ఇంగువ తీసుకొచ్చుకొని మొత్తం తాలింపు అంతా బాగా ఎర్రగా వేగాక అప్పుడు ఇంగువ వేయాలండి. ఇంగువ తీసుకొని వస్తా, చూపిస్తా ఉండండి.
ఇదిగోండి ఇంగువ, ఇదిగో ఇంగువ ఈ విధంగా వేయాలి. కొద్దిగా చిటికెడు, ఎక్కువ వేయొద్దు. ఇదిగో ఈ విధంగా చిటికెడు వేయాలి. వేసాక ఇదిగో ఇప్పుడు ఈ విధంగా బాగా ఎర్రగా వేగిపోయింది కదా. ఇదిగో తాలింపు ఈ విధంగా ఎర్రగా వేగిపోతుంది. ఇదిగోండి తాలింపు ఎర్రగా వచ్చేయాలి, మరీ నల్లగా వేయించకూడదు, నల్లగా వేయించితే టేస్ట్ ఉండదు అనమాట. స్టార్ట్. తాలింపు ఇదిగో ఎర్రగా వేగిపోయింది. తీసుకొచ్చి ఇదిగో ఈ విధంగా తాలింపు వేయాలి. తాలింపు వేసాక ఎమ్మటే కూడా మూత పెట్టేసేయాలి, లేకపోతే స్మెల్ పోతుంది అనమాట. ఇదిగో ఈ విధంగా మూత పెట్టేసేయాలి. తాలింపు కొద్దిగా ఉంది, ఇదిగో ఇట్లా అడుగు ఉంది కదా, అందుకని లైట్గా ఇదిగో ఇట్లా నీళ్ళు వేసుకోండి. ఎక్కువ వేయకూడదు, కొద్దిగా వేసుకోవాలి. వేసి ఇదిగో ఈ విధంగా మొత్తం కలుపుకొని ఇదిగో మనం మూత పెట్టేసాం కదా, ఇదిగో పప్పులోకి మూత పెట్టేసాం కదా, ఇవి ఇట్లా తీసేసి ఈ విధంగా వేసేసుకోవాలి నీళ్ళు. ఇదిగో ఎక్కువ వద్దు, ఇదిగో ఇట్లా వేసేసుకొని ఇదిగో మొత్తం ఈ విధంగా తిప్పేసుకోవాలి. తిప్పేసుకోవాలన్నమాట పప్పుని తిప్పేసుకోవాలి. ఇదిగో ఇట్లా ఉండాలన్నమాట, అంత లూజుగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు. ఇదిగో ఇట్లా ఉండాలి. ఇట్లా ఉన్నాక హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టేసేయండి. ఇదిగో ఈ విధంగా సిమ్లో పెట్టేసేయాలి. ఇదిగో కాసేపు అయిపోయింది, ఇంకా చూపిస్తా ఉండండి పప్పు ఎలా వచ్చిందో. ఇదిగో ఈ విధంగా వచ్చింది పప్పు, గుమ్మగుమ్మలాడే పప్పు. ఇదిగో ఎంత టేస్టీగా ఉందో చూడండి.